హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. మన కలెక్షన్లో వచ్చేసి ఇదైతే బుక్ అయిపోయింది, శారీ అయితే బుక్ అయిపోయింది. ఇందులో ఆల్మోస్ట్ అన్నీ బుక్ అయిపోయాయి, ఒక్క పీస్ మిగిలింది. ఓకేనా? ఇది వచ్చేసి క్రీము విత్ ఇది మెరూన్ కాంబినేషన్ అయితే చాలా ఇప్పుడు సేల్ అవుతుంది. ఈ కలరే అడుగుతున్నారు అందరూ, చాలా అంటే చాలా సేలింగ్లో ఉంది. ఇదైతే మనకు బుక్ అయిపోయింది. ఇంకా కొరియర్ చేద్దాము, కొరియర్ చేసేస్తున్నా వాళ్ళకి. ఇంకా ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, మన రాఖీ ఫెస్టివల్ వస్తుంది, ఇంకా మళ్ళీ బోనాలు వస్తున్నాయి కదా, వాళ్ళకి ఏదో పార్టీ ఉందంటండి, పార్టీ ఉంది, కొంచెం తొందరగా పంపించండి అని చెప్పారు. ఓకే అండి, మనము తొందరగానే పంపిస్తాం. మన పోస్ట్ అనేది తొందరగానే వెళ్తుంది మనము కొరియర్ చేసే వాళ్ళ దగ్గర. ఇంకా కాబట్టి నేను ఇలా మొత్తం అయితే మన దగ్గర కవర్స్ అన్నీ పెట్టేసాను కదా, సో మనమే కొరియర్ చేసుకుంటున్నాము. కానీ అన్నీ చెక్ చేసి అయితే నేను పంపిస్తున్నాను. మీరు కూడా ఓపెనింగ్ వీడియో అయితే కన్ఫామ్గా పంపించాలండి, ఎందుకంటే మళ్ళీ ఓపెనింగ్ వీడియో లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఓపెనింగ్ వీడియో లేకుండా పంపిస్తే మాత్రం నాకు వీడియో అయితే కన్ఫామ్గా ఉండాలి. తర్వాత మళ్ళీ ఓపెనింగ్ వీడియో లేకుండా మీరు ఎక్కడన్నా డ్యామేజ్ చేసి డ్యామేజ్ వచ్చిందంటే మాత్రం అంటే అట్లా సెట్ కాదు, అందుకోసం అని చెప్తున్నాను. ఓకేనా? అయిపోయింది. మనం ఇంకా ఇక్కడ అడ్రస్ అనేది మనం ఇంకా వాళ్ళ అడ్రస్ పంపించారు, ఇక్కడ అడ్రస్ అనేది రాసేసి పంపిస్తే ఇంకా అక్కడ ఇస్తారు వాళ్ళు, ట్రాకింగ్ నెంబర్ ఇస్తారు. ఆ ట్రాకింగ్ నెంబర్ అనేది కొరియర్ వాళ్ళు ఇస్తారు. అది ఇచ్చినప్పుడు మనం ట్రాకింగ్ నెంబర్ పంపించేద్దాం. దీని మీద ఇంకా అడ్రస్ రాసేసి పెట్టేస్తాను. ఓకేనా? ఓకే అండి, ఇలాగే మీరు కూడా ఎవరికైనా కావాలి అంటే కొరియర్ చేసేస్తామండి. కావాలి చూసారు కదా, ఇట్లా మొత్తం ఇక నేను ఇక కొరియర్కి రెడీ చేసేసాను, ప్యాకింగ్ చేసేసాను. ఇక చూసారు కదా, వాళ్ళు మనకు అడ్రస్ అనేది పంపిస్తారు. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే మనకు లేదండి. ఓకేనా? ఆన్లైన్ పేమెంట్ చేశారు, వాళ్ళ అడ్రస్ పంపించారు. ఇక్కడ మన ఏమంటారు వాళ్ళ అడ్రస్ అనేది పెట్టేసి ఇంకా మనకి ఇక్కడ మన అడ్రస్ కూడా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క వేళ మనకు కొరియర్ పోలేదు అనుకోండి, ఏదైనా ప్రాబ్లం అయితే మనకు రిటర్న్ రానికి ఉంటుంది. కాబట్టి ఇక్కడ అనేది మన అడ్రస్ కూడా కన్ఫామ్గా ఇవ్వాలి. ఓకేనా? చూసారు కదా, ఇంకా మొత్తం అయితే ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం వెళ్ళి ఇచ్చాక వాళ్ళు ట్రాకింగ్ నెంబర్ ఇస్తారు, వాళ్ళకు మనము మనకి ఇచ్చాక వాళ్ళకు సెండ్ చేయాలన్నట్టు. ఇంకా రెగ్యులర్గా ఇలానే చేస్తూ ఉంటాను. మీకు కూడా కావాలి అనుకుంటే సిరి కలెక్షన్స్లో తీసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? ఓకే అండి.